హాయ్ ఫ్రెండ్స్, మీ రైతు బిడ్డ యూట్యూబ్ ఛానల్. నా పేరు వెలిసిట్టి పిచ్చయ్య నాయుడు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొత్త విషయం ఏంటంటే ఈరోజు సాయంత్రం 6 గంటలు అవుతుంది. మాది పల్లెటూరు. చూడండి, సాయంత్రానికి అందరూ కూడా మా హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చారు. సరదాగా పొలం పనులు చేసుకొని వచ్చి సరదాగా కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకొని, ఈ పక్క చూడండి, సరదా కాలక్షేపానికి 4 బజ్జీలు, సరదాగా వ్యవసాయ పనులు ముచ్చట్లు, ఎవరేం పని చేశారు, ఏ పంట ఏం వేశారు, ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది. సాయంత్రానికి పొలం నుంచి వస్తున్న ట్రాక్టర్, చేను నుంచి వస్తున్న వ్యవసాయదారులు అందరూ. ఇంతకు మించిన ప్రశాంతత ఎక్కడ ఉంటుంది చెప్పండి? కోట్లు ఇచ్చినా ఇట్లాంటి ప్రశాంతత రాదు. కాబట్టి పల్లెటూరు అనేది ఈ ప్రపంచానికి చాలా ఇంపార్టెంట్. రైతే రాజు. ఇదిగో ఇడు మా బావ, నా 10th class batchmate and friend, మొత్తం అన్ని మావాడే. కాబట్టి ఖచ్చితంగా రైతుకి మద్దతు ధర ఇవ్వండి. అలాగే పల్లెటూరులు ఎప్పటికీ ఉండాలి. ఎన్ని కోట్లు సంపాదించి సిటీలో ఉన్నా కానీ ఈ సాయంత్రం పూట 2 బజ్జీలు సరదా కాలక్షేపానికి మా హనుమాన్ జంక్షన్లో కూర్చున్నారు. అలాగే ప్రతి పల్లెటూరులో కూర్చోండి. పల్లెటూరుని ఎప్పటికీ మర్చిపోవద్దు. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ రైతు బిడ్డ యూట్యూబ్ ఛానల్, నాగినేపూర్ గ్రామం, పిచ్చినాయుడు. జై శ్రీరామ్.